నేను మీ అందరికీ దగ్గర వాడిని. నేను ఢిల్లీ నుండి వచ్చిన మీ గల్లీవాసిని, నేను మీ గల్లీ బిడ్డని. ఇక్కడ నా మహబూబాబాద్ గూడూరు మండలం. నేను గతంలో మీ దగ్గర ఎంపీ పోటీ చేసిన వాడిని, అలాగే రెండుసార్లు ఎమ్మెల్యే కూడా పోటీ చేసిన. సరే, పరిణామాలు ఏదైనా ఇప్పుడున్న మన భారత ప్రధాని గారు మోడీ గారు మాకు ఈ అవకాశం, మాకు గిరిజన బిడ్డలకు సర్వీస్ చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. సెలక్షన్ మోడీ గారు చేసిన, మమ్మల్ని ఎలక్ట్ చేసింది మాత్రం మన ఆదివాసీ బిడ్డ, మన దేశ రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు మాకు చేయడం జరిగింది. కాబట్టి మీ తరఫున నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి చెప్తున్నా. మిత్రులారా, ఏదో ఏమైందో మీకు చిన్న పరిచయం మాత్రమే చేస్తాను నేను. ఎందుకంటే రేపు ఎక్కడ ఉంటాడు, కమిషన్ ఏంది, కమిషన్ పవర్స్ ఏంది, మాకేం చేయగలుగుతారు, ఏమవుతుంది, ఏవో చాలా మంది వస్తుంటారు పోతుంటారు, చూసుకుంటా పోతూనే ఉంటారు తప్ప జరిగేదేమీ లేదని ఒక కొంత చిన్న భావన ఒకటి కలిగి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఆ వాస్తవం చెప్తున్నా, దాదాపు ఎస్టీ ఎస్సీ కమిషన్ అనేది ఒకటి ఉండే, కానీ వాటి గురించి డీటెయిల్స్ కూడా మనకు తెలియదు ఒకప్పుడు. తర్వాత రెండు వేల నాలుగు నుండి ఎస్టీని సపరేటు ఎస్సీని సపరేట్గా విడదీ విడదీయడం జరిగింది. అయినా ఇక్కడ నుండి ఇక్కడ దాదాపు మన తెలంగాణలో పది పర్సెంట్ పైన ఉన్నారు. అలాగే మరీ మరీ ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఆదిలాబాద్ జిల్లా అయితే మోస్ట్లీ మొత్తం ఆదివాసీ గిరిజన బిడ్డలే ఉన్నారు. అయినా అనేక సమస్యలు వస్తున్నాయి. నేను ఇక్కడే పుట్టిన బిడ్డని, నేను తెలంగాణ వారిని, మానుకోట బిడ్డని. నేను నా చిన్ననాడు నుండి మన ఆదివాసీ గిరిజన బిడ్డల కష్టాలు చూస్తూనే ఉన్నా, కళ్ళారా చూస్తున్నా. అన్యాయాలు, ఎన్నో ఇబ్బందులు. ఇప్పుడే పోయి వచ్చిన పక్కనే మన బౌండరీ ఉంది, కానీ ఆంధ్ర అంటారు. కన్నాయిగూడెం ఒక ఎంపీటీసీని దారుణంగా హత్య చేయడం జరిగింది. హత్య కొట్టి బండరైతే కొడితే హత్య కాకపోతే ఏమైంది? నార్మల్గా హత్య కాకుండా పోతే ఏదో అనుకుంటాం, కానీ కొట్టినా పట్టించుకొని దాఖలని తెలియదు. పాపం వాళ్ళకు కూడా మనకు ఒక కమిషన్ ఉంది, ఇక్కడ న్యాయం కాకపోతే కమిషన్కి వెళ్ళాలనే పరిస్థితి కూడా తెలియదు అంటున్నా. మిత్రులారా, మండల స్థాయిలో జిల్లా స్థాయిలో న్యాయం కాని కేసులు చిన్న చిన్న పెద్ద పెద్ద సున్నితంగానే ఉంటాయి, కానీ నెగ్లిజెన్స్ చిన్న చిన్న పట్టించుకోరు. ఆ వీళ్ళకేం తెలుసు, ట్రైబుల్ కదా, గరీబులు అమాయకులు, వాళ్ళకి ఏం తెలుసు, ఏమనంటే పావులో పడుకో పడేస్తే ఊకునేటోళ్ళు, వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళకి ఎవరు చూస్తారు, వీళ్ళకి దిక్కెవరున్నారే. అధిక ఆలోచన వేరే వాళ్ళకు ఉండడం, ఇది మనకు తెలియకపోవడం తెలియకపోవడం వల్ల మనకు అనేక అన్యాయాలు జరుగుతున్నాయి. ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి హక్కు మనకుంది. అడవితో పాటు ఇక్కడ ఉన్న సంపద మీద పూర్తి స్థాయి మనకు హక్కు ఉంది. కానీ మనని పావుల వాడి కొంతమంది పబ్బలు పట్టుకుంటారు. దాంతోపాటు వాళ్ళకు ఎదురు తిరిగితే ఇగో ఇప్పుడు జరిగిన బాలకృష్ణ అనే ఎంపీటీసీ పరిస్థితి జరుగుతుందనే భావన, భయం కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న బిడ్డలకు జరుగుతాయి. కాబట్టి మిత్రులారా, ఎస్ ఎస్టీ కమిషన్ పవర్ ఏందనేది ఇంతవరకు మీరు చూడలేదు, తెలియదు. ఎవరికి తెలుసు తెలుసా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ తప్ప దాని కింద స్థాయి ఎవరికి తెలియదు. నేను తిరుగుతున్నా, చూస్తున్నా కదా, అన్ని రాష్ట్ర దేశం మొత్తం తిరుగుతున్నా. ఎవరో చదువుకున్నా, బాగా చదువుకున్నాడు, దానికి వాడుకునేటోడు ఉంటాడు ఒకడు, మధ్యవర్తి మీడియేటర్, అతనికి ఒక్కరికే తెలుసు. సెకండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, ఢిల్లీ లెవెల్లో ఫైర్ చేసి తిరుగుతుంటారు చూడు, వాళ్ళకు తప్ప గ్రామీణ ప్రాంతాలకు తెలియకపోవడం చాలా బాధాకరం. తక్కువ క్రైమ్స్ ఎక్కువ, కేసులు తక్కువ. ఎక్కడ కమిషన్ మెంబర్ అయ్యిందో ఆ ఏరియాలో మాత్రం కేసులు ఎక్కువ వస్తుంది. దానికి మధ్యప్రదేశ్ కారణం. అక్కడ నుండి ప్రతిసారి చైర్మన్ మెంబరు అవుతారు, అక్కడ పర్సంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి. దాని తర్వాత జార్ఖండ్ నుండి వస్తుంది కొంత, ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఎడ్యుకేట్ అయింది, అక్కడ నుండి కూడా కొంత కేసులు వస్తున్నాయి. తర్వాత ఒరిస్సా నుండి కొంత వస్తుంది. కానీ తెలంగాణ నుండి ఒక్క బిడ్డ కూడా మరీ మరీ మన ఆదివాసీ బిడ్డలైతే ఘోరం. కనీసం మా గిరిజన బిడ్డలు కొంతమంది కొంచెం కేసు చేయడానికి ట్రై చేస్తారు, రావడానికి ట్రై చేస్తారు, కానీ ఆదివాసీ బిడ్డలు అసలు రావడం. కానీ ఎక్కువ ఇబ్బంది పడుతుంది ఎవరో తెలుసా? ఎస్పెషల్లీ ఆదివాసీ బిడ్డే. అడవి ప్రాంతాల్లో ఉండి అడవి ప్రాంతాల్లో ఉంటారు. జరిగే అన్యాయం మనకి ఇచ్చింది దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు అయిందండి ఇక్కడ కమిషన్ అనేది తెలియదా. ఫస్ట్ టైం నాకు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మన తెలంగాణకి ఎస్టీ అని ఎస్సీ రెండు రావడం, మెంబర్ రావడం. కాబట్టి ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము దొరకవలసిన అవసరం లేదు, మేము ఉండాల్సిన అవసరం లేదు. మీకు కొంచెం చదువుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి మీకు ఒక్క సూచన అయితే చెప్పగలుగుతున్నా. అన్న హుస్సేన్ నాయక్ ఎప్పుడు వస్తే అప్పుడే పేపర్ ఇవ్వాలి, లేదా ఢిల్లీ వరకు పోవాలి, ఇది వద్దు. మీరు ఏకంగా మీ ఇంటికాడ కూర్చొని, ఇప్పుడంతా సోషల్ మీడియా జమానా, ఎక్కడ పడితే అక్కడ ఇంటర్నెట్ ఉంది. ఖాళీ మీ దాంట్లో N C S T gram dot G O V dot in ఇది వెబ్సైట్. దీని మీద నేను మళ్ళీ మీకు కడపత్ర రూపంలో కూడా నెక్స్ట్ ఇస్తా, అందరికీ వస్తూనే ఉంటా, ఏది ఏది వదలను. కాబట్టి ఆ వెబ్సైట్లో మీరు కనుక కంప్లైంట్ పెడితే మీకు జరిగిన అన్యాయం, భూ వివాదం ఉండొచ్చు, అట్రాసిటీ ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, ట్రైబ్కు జరిగిన అన్యాయం మీద ఎవరికైనా సరే ఏ చిన్న ఇష్యూ వచ్చినా సరే మీరు ఇక్కడ కంప్లైంట్ చేసుకుంటే మీకు మేమే స్వాగతిస్తాం. రాలేని పరిస్థితి అయితే మేమే వస్తాం. రాలేని పరిస్థితి ఉంటే గ్రీవెన్స్ అని చెప్పాను కదా, ఇవాళ ఇక్కడికి వచ్చా, అలాగే నేను వస్తుంటా. కేసుని బట్టి మీరు డిపార్ట్మెంట్ మీద ఉన్న ఎనీ పర్సన్ మీద వేయచ్చు కేసు. మీకు జరిగిన అన్యాయం డిపార్ట్మెంట్ వాళ్ళు అన్యాయం చేసిందనుకో, మీ కేసు తీసుకోవట్లేదు లేండి. మీకు ఎవరెవరు ఏమి ఇబ్బంది పెట్టిరో ప్రతి దానికి కూడా కేసు వేయాలి. అలాగే ఇవాళ నేను ఐటీడీఏ ఆఫీస్కి వచ్చా కాబట్టి నిజంగా రెండు ప్రోగ్రాంలు నేను collector office visit, I T C and ఏదైనా నవ్ భారత్, ఇక్కడ నుండి కొంచెం కంప్లైంట్ బాగుండే, అవి విజిట్ చేయాలి, వీళ్ళని కలవాలి. అసలు ఏం చేస్తారు వీళ్ళు ఉన్నదంతా ఏజెన్సీ ప్రాంతాల్లో కట్టుకున్నారు, కానీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏం చేయలే. మరి ఏజెన్సీ ఎంత బాగా ఉంటే మరి మా వాళ్ళు ఎందుకు డెవలప్ డెవలప్ అవ్వట్లే?
సంపద దోసుకుంటారు, మన కష్టాన్ని కూడా ఇచ్చేసుకుంటారు. మనకు మాత్రం ఏమీ లేదనే వాదనలు ఉన్నాయి. చాలా చాలా కంప్లైంట్లు వచ్చినాయి, అవి చూడాలి. అలాగే ఇలా దేవుని దర్శనం చేసుకున్నా. ఈ ఐటీడీఏ అనేది మన సంపద, మన కోసం పెట్టిందే ఐటీడీఏ. నా చిన్ననాడైతే నేను ఏటూరునాగారం ఐటీడీఏ పరిధిలో వస్తా కాబట్టి.